నగర ప్రజలకు త్రాగునీటి సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా వాటిని వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలని నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ కేటీ సుధాకర్ పిలుపునిచ్చారు. నగర ప్రజలకు సురక్షితమైన త్రాగునీటిని అందించేందుకు ఎప్పటికప్పుడు నీటి సాంద్రతను పరీక్షించడం జరుగుతుందని ఆయన తెలిపారు. సోమవారం ఉదయం బాహ్య పర్యటనలో భాగంగా కమిషనర్ రామారావుపేట ప్రాంతంలోని కుళాయి ద్వారా త్రాగునీటి సరఫరా పరిస్థితిని పరిశీలించారు. త్రాగునీటి సాంద్రతను ల్యాబ్లోనే పరీక్షించి అనంతరం విక్టోరియా వాటర్ వర్క్స్ను సందర్శించారు. అక్కడ ల్యాబ్లో నీటి నాణ్యత పరీక్ష రికార్డులను పరిశీలించి అధికారుల పనితీరుపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వాటర్ వర్క్స్ డీఈ లక్ష్మీనారాయణతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మార్నింగ్ ఇన్స్పెక్షన్లో భాగంగా మన శానిటేషన్ చూసుకుంటూ ఈ హెడ్ వాటర్ వర్క్స్లో కూడా ఆ, పరిస్థితి ఎలా ఉందనేది చెక్ చేయడం జరిగింది. ఇక్కడ మనకు సిబ్బంది అందరూ కూడా ఎయిట్ అవర్స్ డ్యూటీ చొప్పున మూడు షిఫ్టుల్లో day and night twenty four by seven work చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వర్క్ చేసే క్రమం ఎలా ఉందనేది చెక్ చేసిన దానిలో మనకు అసలు మన చెరువు నుంచి వస్తున్నటువంటి వాటర్ ఎంత ఉంది, ఆ టర్బిడిటీ ఎంత ఉన్నది చెక్ చేయడం జరిగింది. టర్బిడిటీ మనకు వన్ ట్వంటీ వరకు ఉండొచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనం సిక్స్టీన్ పాయింట్ టూ జీరోలోనే ఇప్పుడు మనకు టర్బిడిటీ కనుక్కోవటం జరిగింది. తర్వాత మనము క్లియర్ వాటర్ అంటే మనం ఫిల్టర్ చేసిన తర్వాత ఎంత టర్బిడిటీ ఉన్నది అనేది చూసినప్పుడు జీరోలో ఉంటూ మనం చూడటం జరిగింది. కాబట్టి వాటర్ సప్లై సిబ్బంది పర్ఫెక్ట్గా ఇక్కడ పనిచేస్తున్నట్టుగా నేను గమనించడం జరిగింది. అదేవిధంగా మామూలుగా టైల్ ఎండ్ పాయింట్స్లో ఇక్కడ క్లోరినేషన్ పర్సంటేజ్ ఎంత ఉందనేది చూస్తే టూ పీపీఎం అనేది మనం మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేసే క్రమంలో ఇక్కడ శాంపుల్ తీసినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా టూ పీపీఎం ఇక్కడ వస్తూ ఉంది. టైల్ ఎండ్ పాయింట్లో మ్యాక్సిమం జీరో పాయింట్ ఫైవ్ ఆ రేంజ్లో ఉండాలి. అది కూడా మనం పబ్లిక్లో గాంధీనగర్లో మనం చూడటం జరిగింది. అక్కడ కూడా జీరో పాయింట్ ఫైవ్ గమనించడం జరిగింది. కాబట్టి సిబ్బంది ఈ విధంగా ఖచ్చితంగా పనిచేసే విధంగా మన డిఈలు కానీ, తర్వాత ఏఈలు కానీ, మన డిఈ నుంచి ఎస్సీ గారి వరకు కూడా అందరికీ తగు సూచనలు ఇస్తూ సక్రమమైన రీతిలో పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైనా అప్పుడప్పుడు మనం ఇట్లా చెక్ చేస్తూ ఉంటే ఏమైనా లోటుపాట్లు ఉంటే మనం గమనించి వాళ్ళని సరి చేయటం కానీ, లేకపోతే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కానీ పై అధికారులుగా మేము చేయాల్సి ఉంటుంది. కాబట్టి కంటిన్యూగా మన ఇంజనీరింగ్ సెక్షన్ హెడ్స్ యొక్క పర్యవేక్షణలో ఎంత జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎస్సీ గారు, తర్వాత డిఈ గారు, ఈఈ గారు వాళ్ళు కూడా ఈ పర్యవేక్షణ జరుపుతూ మనం సక్రమైన రీతిలో ప్రజలకు తాగు త్రాగునీరు అందించే త్రాగునీరు పర్ఫెక్ట్గా రక్షిత మంచినీరు నీరు అందించాలనే ఉద్దేశం మీదనే ఈ యొక్క ప్లాంట్ రన్ అవుతుంది. కాబట్టి దాని విషయంలోనే ఇప్పుడు ఇన్స్పెక్ట్ చేసి అంతా సజావుగా ఉన్నట్టుగా గమనించాము.